మొదటిసారిగా ఓటు వేయబోతున్న ఓటర్లతో లెట్స్ ఓట్ 3K నడక కార్యక్రమం చేపట్టారు. గుంటూరులో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముకేష్ కుమార్ మీనా హాజరయ్యారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఎన్టీఆర్ స్టేడియం నుంచి కొరిటపాడు మీదుగా యువతతో కలిసి Mukesh Kumar Meena 3K నడకను సాగించారు.
Honor, Sri the district collector have made very strong.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నా జీవితాంతంగా ప్రకృతి మాత ఒడిలో.
ఓటర్ అవేర్నెస్ కోసం ఏర్పాటు చేసిన ఎస్పెషల్లీ యంగ్ ఓటర్స్ అంటే 18 to 19 years new ఓటర్స్ని sensitise చేయడం కోసం ఏర్పాటు చేసిన ఈ ర్యాలీ 3K ర్యాలీలో which is organized by Let's Vote తర్వాత ఈ కొలాబరేషన్ అంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కొలాబరేషన్ చేయడం జరిగింది. I really appreciate the efforts of Let's Vote as well as the district administration to organize this thing. District administration ప్రయత్నం వలన తర్వాత ఈ let's vote లాంటి ఆర్గనైజేషన్ ప్రయత్నం వలన ఈ రోజు 10 లక్షల పైన వెళ్ళింది. చాలా మంచి ఫిగర్, చాలా హెల్దీ ఫిగర్ ఇప్పుడు మనకు ఉన్నది. మొత్తం రాష్ట్రంలో ఇప్పుడు around 4 crore 13 lakh voters ఉన్నారు. 2-3 డేస్లో ఆ లిస్ట్ కూడా అందరు క్యాండిడేట్స్ కూడా మేము ఇవ్వబోతున్నాము. అందరూ న్యూ ఓటర్స్, తర్వాత మిగతా ఓటర్స్ కూడా ముందుకు వచ్చి ఆ రోజు ఓట్ 13th మేని పోలింగ్ డే రోజు ఓట్ వేయాలి. So our attempt is that last time మనకు 79% ఓటింగ్ ఉండేది. ఈసారి అట్లీస్ట్ 82 to 83% voting శాతం పెంచడానికి అన్ని ప్రయత్నాలు మనం చేస్తున్నాము. అర్బన్ ఏరియాస్లో మన రాష్ట్రంలో కూడా ఆల్దో మిగతా రాష్ట్రాల కంటే యావరేజ్ ఓటింగ్ పర్సెంటేజ్ చాలా ఎక్కువ ఉంది. యాజ్ I said 79% ఉంది. కానీ అర్బన్ ఏరియాస్లో ఇప్పుడు కూడా కొద్దిగా తక్కువనే ఉంది. ఎవరు ఓట్ చేయడం లేదు, ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్తో కోఆర్డినేట్ చేసేసి ఈసారి మనం ప్రయత్నం స్టార్ట్ చేశాము. People who are working in the industries మనం ఆల్రెడీ ఆ రోజు సెలవు డిక్లేర్ చేశాము. We have declared without work they paid holiday కింద డిక్లేర్ చేయడం జరిగింది. తర్వాత ఏ రోజు ఏ ఇండస్ట్రీ అయినా వాళ్ళని అలౌ చేయలేదు ఎక్సెప్ట్ ఎమర్జెన్సీ కేసెస్లో. We'll definitely take action against those people also.